ఆ క్షేత్రానికి మహర్దశ పట్టిందా? సీఎం పర్యటనతో రూపురేఖలే మారబోతున్నాయా? అభివృద్ధి ప్రణాళికల్లో ఎలాంటి పనులు చేయబోతున్నారు? ఇకపై భక్తులకు ఇబ్బందులు ఉండవా? ఆలయాన్ని పర్యాటక కేంద్రంగా మారుస్తున్నారా? మధ్యమానేరు నిర్వాసితులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పబోతోందా? నేతన్నకు అండగా నిలవబోతున్నారా?
దక్షిణ కాశీగా పేరొందిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన వేములవాడ రాజన్న ఆలయ విస్తరణ, అభివృద్ధి పనులకు ఎట్టకేలకు అడుగులు పడబోతున్నాయి. ఈ నెల ఇరవైన సీఎం రేవంత్ రెడ్డి వేములవాడలో పర్యటించనున్నారు. అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. అధికారులతో మంత్రి కొండా సురేఖ, విప్ ఆది శ్రీనివాస్ సమీక్షా సమావేశం నిర్వహించారు. యాభై కోట్లతో రాజన్న ఆలయ విస్తరణ, అభివృద్ధి పనులను చేయనుంది సర్కార్. ఇప్పటికే ప్రణాళికలను రూపకల్పన చేశారు. నూతన రెండో ధర్మగుండం, వసతి గదులు, క్యూ లైన్ల విస్తరణ, కళ్యాణ మండపం నిర్మాణం, యాగశాల, అన్నదాన సత్రం, గోశాల నిర్మాణం వంటి పనులు చేయబోతున్నారు. వంద కోట్లతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని, మధ్యమానేరు నిర్వాసితులను ఆదుకుంటామని గత ప్రభుత్వం ప్రకటించింది. అయితే అది ఆచరణకు నోచుకోలేదు.
వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధి ఈ ప్రాంతంలో నేతన్నల చిరకాల కోరిక యార్న్ డిపో యాభై కోట్లతో ప్రారంభోత్సవం. అదేవిధంగా సిరిసిల్లాలో ఎస్పీ గారి కార్యాలయం, హాస్పిటల్కి సంబంధించిన భవనము, హాస్టల్కి సంబంధించిన భవనాలు, మేడిపల్లి మండల ప్రజల చిరకాల కోరికైన కోరికైనటువంటి జూనియర్ కాలేజు, రుద్రంగిలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ వచ్చింది. దానికి ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాల భూపూజ కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు.
ఆలయంలో పనులన్నీ పూర్తయితే భక్తులకు ఇబ్బందులు తొలగిపోనున్నాయి. రాజన్నను దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక నుంచి భక్తులు భారీగా తరలి వస్తుంటారు. క్షేత్రంలో కనీస వసతులు లేక ఇక్కట్లు పడేవారు. త్వరలోనే పనులు పూర్తి చేసి భక్తులకు కానుకగా ఇస్తామంటోంది సర్కార్.
గుండెలు ఉప్పొంగే సమయం రాజన్న ఆలయ అభివృద్ధి. రాజన్న భక్తులు చిరకాలంగా కోరుకుంటున్నటువంటి ఈ మహత్తరమైన ఘటనలో ప్రజలందరూ పాల్గొనాలని చెప్పని గత వారం నుంచి మీ అందరూ కూడా మీరు ఆహ్వానాలు అందజేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని చెప్పని నీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా.
మధ్య మానేరు నిర్వాసితులకు సైతం అండగా నిలువనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కుటుంబాలకు ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల చొప్పున ఇవ్వబోతున్నారు. నేతన్నకు ఉపాధి కల్పించేందుకు వేములవాడలో నూలు డిపో మంజూరు చేసింది. ఇందుకు యాభై కోట్లు కేటాయించారు. సాగునీటి ప్రాజెక్టులకు సైతం నిధులు మంజూరు చేశారు. వేములవాడ ఆలయాన్ని పర్యాటక కేంద్రంగా మారుస్తామని రేవంత్ సర్కార్ అంటోంది.